స్త్రీగా మనకు వీలు లేదు. సమాజంలో కూడా మనకు ఒక ప్రత్యేకమైన బాధ్యతను దేవుడు అనుగ్రహించాడు. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన బిడ్డలను దేవుని యందు భయభక్తులు మనం పెంచకుండా ఉండినట్లయితే వారు ఏ రీతిగా పెరుగుతారండి? లోకానుసారంగా పెరుగుతారు. అటువంటి బిడ్డలను మనము సమాజానికి అందించినట్లయితే సమాజానికి మేలు చేసే తల్లులుగా ఉంటున్నామా, లేకపోతే సమాజానికి హానికరమైనటువంటి తల్లులుగా మనం ఉంటున్నామా? మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. అయితే ప్రతి పురుషుని వెనుక ఒక స్త్రీ, ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ హస్తం ఎలా ఉంటుందని ఎలా అంటున్నారో, అదే రీతిగా ప్రతి పిల్లల యొక్క ప్రవర్తన విషయంలో వారి తల్లిదండ్రుల యొక్క హస్తం కూడా అంతే ప్రభావము చూపుతుంది. స్త్రీకి ఎంత పాత్ర దేవుడు అనుగ్రహించాడో స్త్రీలను బట్టి పురుషులందరూ కూడా గమనించాలి. ఇక్కడ ఉన్నటువంటి కొద్దిమంది పురుషులే ఉన్నారు, కానీ మీరందరూ కూడా మీ యొక్క స్త్రీలను బట్టి దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతి చెల్లించాలి. అది కొంతమంది పురుషులే గమనిస్తారు, అందరూ కూడా గమనించారు. అందరూ కూడా వారి యొక్క భార్యలను బట్టి ఎప్పుడూ కూడా దేవునికి స్తుతి చెల్లించాలి. వారు స్తుతి చెల్లించాలి అని అంటే అట్టి రీతిగా మన ప్రవర్తన వారి ముందు, దేవుని ముందు, మన సంఘంలో, మన సమాజంలో ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అందరూ స్త్రీలు కూడా మంచిగా ఉంటారని నేను చెప్పట్లేదు. కొంతమంది చెడ్డ స్త్రీలు కూడా ఉన్నారు, సమాజానికి హాని కలిగించేవారు. సమాజంలో మరి కొంతమంది చీడ పురుగులుగా ఉంటూ ఉంటారు కొంతమంది స్త్రీలు. ఎందుకంటే వారు దేవుని యందు భయభక్తులైనటువంటి స్త్రీలు. వారి వల్ల కుటుంబానికి లాభం ఉండదు, సమాజానికి లాభం ఉండదు, సంఘానికి కూడా లాభం ఉండదు అనమాట. మనం ఏ రీతిగా ఉండాలంటే మనం మన యొక్క కుటుంబాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, మన బిడ్డల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, మన సంఘాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. అదే రీతిగా ఒక సమాజంలో కూడా ఒక మార్పును మనం తీసుకురావాలి. సామెతలు 31వ అధ్యాయము 27వ వచనంలో చూసినట్లయితే ఆమె వారి నడతలను బాగుగా చూచునని దేవుని వాక్యము సెలవిస్తుంది. మన బిడ్డలను మనం ఏ రీతిగా వారు ఏ బాటలో వెళ్తున్నారు, ఏం చూస్తున్నారు, లేకపోతే ఏ రీతిగా వారు ఎదుగుతున్నారు, సమాజంలో వారు చెడు నడతల వైపు వారు వెళ్ళిపోతున్నారా, లేకపోతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా, మనం ఒకసారి వారి వెనకాల ఉండి మనకు ఎన్ని బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా వారి వెనకాల మనం ఎప్పుడూ కూడా ఒక కన్ను వేస్తూనే ఉండాలి. తల్లి ప్రార్థన ద్వారా మార్పు చెందినటువంటి బిడ్డలు తెలియకపోతే భార్య ప్రార్థన ద్వారా మార్పు చెందినటువంటి భర్త, స్త్రీ ప్రార్థన వలన మార్పు చెందినటువంటి సంఘము కూడా అనేకమైనవి ఉన్నాయి. ఒక సంఘం అభివృద్ధి చెందుతుంది అని అంటే ఆ సంఘం వెనకాల ఆ సంఘం